అంటే జనక ఎనక జనక అమ్మ చెప్పిందని చెప్పి.
వెనక నువ్వు వాడిన దాంట్లో
వెనకాటే నాన్న.
నాన్న.
ఏమా నాయన లేదు నీకా?
ఏయ్!
నాయన మా నాన్నగారు కదరా.
మీ నాన్న మీ తండ్రి అనుకున్న మీ నాయన ఏందో నాకు తెలుసు.
తండ్రి అయినా నాయన అయినా ఒకటే కదరా.
అంటే మీ అమ్మకు మొగుడైనా కాదేమనుకున్నా నేను లోమటేసి.
మీ అమ్మకు మొగుడనుక.
ఓ నాన్న, వందనముల నొనమించద ఓ జనక, వందనముల నొనమించద ఓ జనక, శాస్త్ర వైభవ కీర్తి శోభిత, శాస్త్ర వైభవ కీర్తి శోభిత, పాద పంకజములకు పాద పంకజము వందనముల నొనమించద ఓ జనక, పొందున నన్నిటు రమ్మనుట నీవేమో, సత్యంపు మాటి మాటి, సత్యంపు మాటి మాటి, సంధి ఎంపున లేకుండా సరగుణ తెలుపు, సంధి ఎంపున లేకుండా సరగుణ తెలుపు, వందనముల నొనమించద ఓ జనక. నాన్నా,
మా
దండము వృషద కుమార, దండము వృషధ కుమార, దండం విదే ఘోర శత్రు దండిత శూర, దండము కలుష విధూర, దండం విదే వననిధి గంభీర ధర్మ విచార. ఆ ఆ ఆ మీ పాదములకు పదివేల వందనములు తండ్రి.
అమ్మా,
నాన్న
నన్ను గన్న తల్లి నా భాగ్య దేవత, నన్ను గన్న తల్లి నా భాగ్య దేవత, లోక గొప్పలంబు నా తనూజ, నా చిన్ని కోమలాయమ్మ నా చిలుక, నా చిన్ని కోన నాయమ్మ నా కెరక రాజదమ్మ మదమరాల గమన. ఆ ఆ అమ్మా
నాన్న,
దీర్ఘాయుష్మాన్ బాబా, చల్లగా మధ్యలో. అమ్మా రమ్మా మాయమ్మ బిరే, రమ్మా మాయమ్మ బిరే, పొమ్మా నీ నెమ్మమున కోర్కె ఫలముల్
ఓయ్
కోరిన ఫలములు
సమ్మతి ఎదగదను తడుపై నెమ్మది కోతుందో లేవే చక్కెర బొమ్మ.
చక్కబెట్టు.
ఆహా,
అమ్మా అమ్మా జో నా తొడపై కూర్చో.
ఈడ కూర్చోక ఆడే ఈడికి రా.
రండమ్మా, రండి, దగ్గరికి రండి.
ఆ షర్ట్ నువ్వా తరువేయద్దు నువ్వా? నేను పెళ్ళికి పిలుస్తున్నా, నిన్నే అన్నం చేస్తానని తినేసిపోతుంది.
ఏడున్నది అన్నమా?
ఆడున్నది గుళ్ళో పెట్టి పెట్టున్నా, ఉడుగ్గా పెట్టి పెట్టున్నాను, అగ్నిపుల పైన పోసేసి ఉన్నానా? ఎప్పుడు ఉడుగ్గానే ఉండాలి అన్నం అనేసి.
ఏయ్ అగ్ని పులి మీద పెట్టినావా? ఒరేయ్ ఒరే దుర్మార్గుడా, నిన్ను కట్టేసి కొట్టే పడతా తెల్లారితో. అమ్మా
నాన్న,
నిన్న ఇక్కడికి పిలిపించాను కదా, గొప్ప కార్యార్థం ఉంటే పిలిపించాను తల్లి.
ఏమిటి నాన్న కారణం? ఏమిటి నాన్న అది?
నీకు పెళ్ళి
పెళ్ళి అప్పుడే అప్పుడే నాకు పెళ్లి వయసు వచ్చేసిందా?
అప్పుడే.
పసిబిడ్డ కదా నాయన నేను.
ఇప్పుడు ఎంత అనుకున్నావు నీ వయసు? ఏం కట్ట బాధపడుతున్నావు?
నా వయసు ఎంత అనుకుంటావు?
ఎంత కాపు మూడేళ్ళ నాలుగేళ్ళ
ఏయ్
పన్నెండేళ్ళు పూర్తయిపోయి పదమూడు సంవత్సరం.
లబలబని కొట్టుకొని చేతు. నీకు పన్నెండు ఏళ్ళ,
ఇంకెంత అనుకోనవరా?
మీ నాయనకు రెండేళ్ళు, నీకు ఐదేళ్ళు అని చెప్పి అట్ట కొట్టుకుంటాం.
ఏయ్ నా కూతుర్ని అల్లారు ముద్దుగా సాగాను కాబట్టి ఆ మాత్రం
అల్లారు ముద్దుకు తాగితే సంవత్సరం ఏం చేస్తే తెక్కుమొఖమాడా బిడ్డ ఎట్టున్నట్టు అల్లారు ముద్దుకు తాగిందంట.
చూడు నాయనా, నేను పసిబిడ్డ, నాకు పెళ్ళి అంటా ఉన్నాడు.
నేను చెప్పేది ఏం వచ్చిందా?
రారిక.
నీ బిడ్డకి పెళ్లి పెట్టుకున్నాడు, నీ కూతురుతో మాట్లాడుకోబోయే అథవా నేనేను మాట్లాడేదా? ఆ బిడ్డ నా కూతురా?
ఏయ్ ఆ బిడ్డే
మేము మాట్లాడే నేను మాట్లాడేది నీకు ఇష్టమైతే పెట్టుకోలేకపోతే ఇప్పుడే వద్దు పొమ్మని చెప్పు, నడిచిపోతాను.
కాదురా. ఎవరిని ఎవరిని సరే నడుచు.
నన్ను ఏమి ఒరే అంటావు, నీ అమ్మ అంటావు, ఏం నువ్వా?
నన్ను అంటున్నావురా?
అంతగా నువ్వు రాజు అయితే నేనేం మాట్లాడుతున్నా, నీ అమ్మ అంటావా?
నన్ను నన్ను అంటున్నావు నువ్వా?
నన్ను నన్ను అట్లా అంటావు. ఏం బిడ్డ ఆ మాదిరి అంటావు, నువ్వు ఇనుకొని ఉండవు నువ్వా?
మా నాయన కోపగస్తుడు కదా, కొంచెం తాలి ఉండునా
ఏం కోపం అని నేనేమన్నా అందునా? ఎడను దూకిసావండి, ఈ పెళ్ళి అగ్గిపడి కాలిపోయింది.
నాన్న?
అమ్మా
ఏడపోయింది ఉంగరం?
నాకు వివాహం అన్నారు కదా,
పరమ పవిత్రమైనటువంటి అగ్నిగుండములో అయోనిజనై జనించినటువంటి నేను పాండవ మధ్యముడైనటువంటి అర్జునికే నేను ఇల్లానవుతున్నానని పుట్టినప్పుడే నాకు పేరు పెట్టారు.
అవును
అటువంటి అర్జునుడు రాకనే నాకు వివాహం ఎవరితో నన్న
అమ్మా, అర్జునుడు అంటున్నావే,
నన్న
మనిషి కూడా తగ్గి ఉన్నదమ్మా మీ కూతురే.
ఎవరా తగ్గింలా?
తగ్గిన మనిషి నూరు గ్రాములు తగ్గింది.
ఈ పెళ్లి పెట్టి కొద్దిగా పూర్తిగా తగ్గిపోయి యాభై గ్రాములు తగ్గిపోయింది బిడ్డ. ఏమ్మా మీ మీ అమ్మకు ఒళ్ళు బాగలేదా?
దిగులుకే తగ్గిపోయా.
అమ్మకు పెళ్ళికి అన్నీ రెడీ చేయొద్దు మేము. మీరు మాట్లాడుతూ ఉండండి, పెళ్ళికి ఏమేం కావాలో అన్నీ రెడీ చేసుకొని వస్తాను నేను. ఆర్మ్స్ కొంచెం ఉంటే
మా నాయన ఏమైనా ఆన్ చేసేవాడా?
పెట్లో చూపిస్తారా? మీ నాయన వేస్తాడో లేదో నాకు తెలుసు అంటావా?
ఒరే దరిద్రుడా.
లేని పేరు పెట్టారు నువ్వు
అమ్మా, నీవు ఏనాడైతే అగ్నికుండమును అనుభవించావో ఆనాడే అర్జునునికి ఇల్లాలని పేరు పెట్టుతుంది కదా.
నన్న. అవును.
కానీ తాను ఒకటి తలంపు, దైవము వేరొకటి తలంచే పాండవులు ఆ యొక్క లక్ష్య గృహంలో జనని సహోదర జనని సమేతంగా వారందరూ ఆ యొక్క లక్ష్య గృహంలో దగ్ధమయ్యారని ఇట్టి వార్త విని
ఓహో,
గృహంలో
నిన్ను ఆ రారాజైనటువంటి సుయోధన సార్వభౌమునికి ఇచ్చి దుర్యోధన చక్రవర్తికి ఇచ్చి పెళ్లి చేయాలని ఇచ్చాను.
అవునవును. దుర్యోధను దుర్యోధనుని బోధకులు ధృతరాష్ట్రుడు చిక్కి య పాండవులను వారణావత పట్టణమును కంపి నెట్ట నిశీసిన లాక్షాగృహమున జననీ సోదర సహితంబుగా పాండవులు మరణించాడనేటటువంటి వార్త విని తగువైనటువంటి వరుడుగా నుంచి సుయోధనుకిచ్చి వివాహం చేయాలనుకున్నారు.
అవును అవును తల్లి,
పాండవులు గ్రా గ్రానైట్ ఫ్యాక్టరీలో చచ్చిపోయినారంటున్నా. ఇప్పుడు చెప్పిన మీ నాయన
గ్రానైట్ కదా దరిద్రుడా.
నీకు నోరు తిరగ, నువ్వేం తింటావా?
మీ నాయన చెప్పింది ఏమని చెప్పినాడు?
నువ్వేం తింటావరా?
ఎవరు నేను కూడా తింటున్నామా?
నువ్వు
ఇప్పుడు ఈ మీ నాయన ఏం చెప్పినాడు?
ఏ లక్ష్య గృహంలో దగ్ధమయ్యారు
అట్టనుకోలే, నేను అట్టనుకోలే గ్రానైట్ ఫ్యాక్టరీలో రాయి పడిపోయి ఉన్నా చచ్చిపోయినారేమో అనుకున్నాను.
నెట్ట నిశీసిన
కనుక దుర్యోధనుడు నీకు తగువైన వరుడని ఎంచి నిన్ను దుర్యోధనుకి వివాహం చేయాలని మనమును నిశ్చయించాము.
నాన్న నాన్న దుర్యోధనుడికి అర్జునికి ఒక పోలిక.
ఏమమ్మా ఏమి?
నాన్నా తీయమావి చిగుళ్ళ తినగోరు కోయిలా, తీయమావి చిగుళ్ళ తినగోరు కోయిలా, కోరునే ఆ ఆ కోరునే జిల్లేడు కొనల నమల, తాగోరునే జిల్లేడు కొనల నమల. ఆ.